నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అన్న నెక్స్ట్?
మాకు చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది.
ఎందుకు చంద్రబాబు అంటే జగన్ గారి పరిపాలన బాగాలేదా 4.5 ఇయర్స్?
మాకు బాగలేదు, ఆ సైకో పరిపాలన మాకు బాగలేదు. చంద్రబాబు నాయుడు వస్తే బెస్ట్. ఇప్పుడు యువతి యువకులకు ఏమన్నా జాబ్ కావాలంటే బాబు రావాలి, బాబు వస్తేనే మాకు బాగుండేది, అది అందరికీ తెలుసు.
కానీ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఎక్కడిచ్చాడు? ఎవరికి ఇస్తారు? ఒకరికి ఇస్తారు, అందరికి ఇవ్వలే కదా.
కావాలని ఇవ్వట్లేదని ప్రచారం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు అంటున్నారు.
లేదు, ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
ఇంకోటి, ఇప్పుడు చంద్రబాబుని గెలుస్తారని నమ్మకం ఉందా?
చంద్రబాబు 100%కి 110% చంద్రబాబు నాయుడు వస్తాడు.
అంత నమ్మకం ఉన్నప్పుడు ఆయన సింగిల్గా పోటీ చేయకుండా పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ఎందుకు?
మామూలు చేశాడు అంతేగాని, ఆయన చేశాడు అంతేగాని పక్కాగా అయితే చంద్రబాబు నాయుడు సీఎం.
జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి రాబోయే ఎన్నికల్లో 175కి 170 స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా, ఏ ధీమాతో అయినా అలా చెప్తున్నారు?
వానికి తొక్క రాదు, ఒక 30 సీట్లు కూడా రావు లంచ్ కొడుకునికి, ఒక్క సీటు కూడా రాదు వానికి.
వైసీపీ వాళ్ళు కానీ ఏమంటున్నారు, 30 ఏళ్ళ పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అంటున్నారు.
వాడు సైకో జగనుడు, వాళ్ళ బాబాయ్ అని చెప్పిన అంతకుడు. ఇప్పుడు ఏమీ లేకుండా కూడా చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళాడు, ఏమీ నేరం లేకుండా జైలుకి వెళ్ళాడు. వాడు హత్య చేసుకుని కూడా బయట ఉన్నాడు, తెలుసా? అది
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే యువతకు ఉపాధి కానీ, అలాగే IT departments కానీ ఇవన్నీ వస్తాయంటారు ఆంధ్ర?
పక్కాగా 100కి 100% వస్తాయి, పక్కాగా వస్తాయి, అన్నీ చేస్తాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు అంటున్నారు, అదే మన చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అంటున్నారు. 3 అయితే మేల, ఒకటైతే మేల రాజధాని?
ఒకటైతే మేలు, 3 రోజులు ఏమి, ఏ 3 రోజులు ఎలా? వాడు సైకో జగన్, అదే సైకో అందుకే అనేది సైకో జగన్ అది.
ఇప్పుడు 3 రాజధానుల వల్ల రేపు ఉత్తరాంధ్ర కానీ ఇట్లా రాయలసీమ కానీ విడిపోయే అభివృద్ధి అంతా ఒక ప్రాంతంలోనే జరుగుతుంది, మళ్ళా రాయలసీమ ఉద్యమం ఉత్తరాంధ్ర ఉద్యమం వస్తుంది అంటున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు. దానికి ఏమంటారు?
ఎట్లా?
ఇప్పుడు రాజధాని ఒకటి చోటే పెట్టడం వల్ల రాయలసీమ అభివృద్ధి చెందాలి, అలాగే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందదు. అదే 3 రాజధానులు పెడితే ఇట్లా కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ 3 అభివృద్ధి చెందుతాయి అంటున్నారు వైసీపీ వాళ్ళు.
అంటే అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి,
చంద్రబాబు జైలుకి వెళ్ళారంటున్నారు, దానివల్ల సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా?
పక్కాగా ఓట్లు పడతాయి. ఆయన జైల్లో ఉన్నట్టే బయట ఉన్నట్టే పక్కాగా ఆయన సీఎం. 2024 సీఎం చంద్రబాబు నాయుడే.
మరి పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమంటారు?
పవన్ కళ్యాణ్ అది చూడాల, చూస్తాం. ఇద్దరు ఏమన్నా అయితే ఒక 2 సంవత్సరం ఆయన ఉండొచ్చు, 2 సంవత్సరం ఈయన ఉండొచ్చు.
మీ ఉద్దేశంలో పవన్ కళ్యాణ్ ఉంటే మేలా, చంద్రబాబు ఉంటే మేలన్నా?
నాకైతే చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు మేలంటారు. సరే, లాస్ట్ ఫైనల్ క్వశ్చన్.
ఆయన సీనియర్ కదా, Chandrababu Naidu senior కదా.
Okay, సో 24లో మీకు ఏ పార్టీ వస్తే బాగుంటుంది ఆంధ్రాలో?
మాకు సీఎం చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు అన్న, ప్రజెంట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి నెక్స్ట్ త్వరలో, ఏ పార్టీ వస్తుందన్న అధికారంలోకి ఈసారి?
మళ్ళీ గన్న పేలుతుంది అన్న.
మళ్ళీ గన్నా పేలుతుంది, జగన్ అన్నే వస్తాడు.
ఎందుకు అనుకుంటున్నారన్న?
ఏముంది, జనాలు యూత్ కావాలి, యూత్ బ్లడ్ కావాలి. సో సీఎం కూడా కొంచెం యూత్ కొంటే బాగుంటుంది అని చెప్పి జగన్ అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ యూతే కన్నా, అట్లాంటప్పుడు పవన్ కళ్యాణ్ రావచ్చు కదా.
అంటే పవన్ కళ్యాణ్ అన్న యూతే కానీ అన్న టీడీపీకి సపోర్ట్ చేస్తున్నాడు కదా. సో మేబీ సీఎం అనేది చంద్రబాబు నాయుడుకి ఫేవర్గా ఉంది కాబట్టి సో జగన్ అన్నకి ఫేవర్ అంతే.
కానీ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఎక్కువగా ఉందంటున్నారు. ఎందుకంటే అభివృద్ధిలో వెనకబడ్డారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి వచ్చే అవకాశం లేదంటున్నారు. మీరేమంటారు దానికి?
అదే ఇప్పుడు జగన్ అన్న గెలుస్తాడేమో అని చెప్పి అసూయ అంతే. అన్న ఎక్కడ గెలిచేస్తాడని చెప్పి నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అంతే తప్ప, అన్నకి 19175 ఒక స్లోగన్ ఉంది కదా చాలు. మళ్ళీ ఏదో ఒక పాట ఆల్రెడీ సెట్ చేయడం జరిగింది. మళ్ళీ ఆ టైంకి మంచి పాటతో ర్యాంప్ పాడిచ్చి అన్నని లేపుతాం, 100% లేపుతాం.
లేపుతారంటారు. మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా, దానివల్ల ఏమైనా సీట్లు తగ్గే అవకాశం ఉందా వైసీపీకి?
తగ్గుతాయి అన్న, సీట్లు 100% తగ్గుతాయి. ఎందుకంటే పవన్ అన్న లాస్ట్ టైంతో పోల్చుకుంటే ఈసారి ఇంకా మైలేజ్ మంచిగా వచ్చింది. సో పవన్ కళ్యాణ్ అన్న పేదవాళ్ళకి వాళ్ళకి మంచిగా హెల్ప్ చేయడం జరిగింది. సో ఇది టీడీపీ కొంచెం ప్లస్ పాయింట్. ప్లస్ ఒకటి సింపతి ఓట్లు కూడా బాగా పడే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు కదా, సో కొంచెం సింపతి ఓట్లు కూడా బాగా పడే అవకాశం అయితే ఉంది.
ఓకే, అవకాశం ఉందంటారు. ఈసారి పవన్ కళ్యాణ్ ఒక గెలిచే అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందన్న. లాస్ట్ టైం 2 స్థానాలు పోటీ చేస్తే 2 స్థానాలు ఓడిపోయారు కదా, ఈసారైనా వెళ్తారా అసెంబ్లీకి?
వెళ్తాడు ఈసారి వెళ్తాడు ఈసారి. ఈసారి ఎలా ఉంటుంది లోపల ఇక అందరినీ ప్రశ్నించడం కూడా జరగడం అనేది ఉంటుంది అనమాట. 100% వెళ్తాడు ఈసారి.
చంద్రబాబు సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటారు అన్నారు ఈసారి, ఎంతవరకు నిజమన్నది?
ఇప్పుడు నేను చెప్పింది అదే కదన్న, జైల్లో పడ్డాడు సింపతి ఓట్లు అంటే గవే కదన్న. నువ్వు మొత్తం రాజకీయం అంతా అయినా రాహుల్ గాంధీ ఎవరన్నా అన్నట్టు ఉంది ఇది.
సరే, ఇంకోటన్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళ వరకు తానే సీఎం ముఖ్యమంత్రి అంటున్నారు, దాని గురించి మీ కామెంట్ ఏంటి?
అంటే ఇది ఈ మాట బ్రహ్మం గారు అయితే చెప్పలేదు కానీ జగన్ గారు అయితే చెప్పారు. మేబీ ఉండొచ్చు 30 ఏళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసుకుంటే మంచి మంచి ఎక్కడో ఉండాల్సిన ఏపీ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు, డెవలప్మెంట్ అవుతుంది. సో చిన్నపిల్లలు కూడా పల్లి పట్టీలు, కోడిగుడ్లు, పాల ప్యాకెట్లు అలాంటి పౌష్టికాహారాలు ఇచ్చి జగన్ అన్న అన్నది దానికన్నా జగన్ మావయ్య అన్న స్టేజ్కి అయితే రావడం జరిగింది మనం చూసుకుంటే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే జాబ్ లేని వాళ్ళు కూడా మన అన్న వాలంటీర్ జాబ్స్ ఇస్తున్నారు. సో బీటెక్లో బీకామ్లో చదివేసి 5,000 రూపాయలు జాబ్ చేయాలని చెప్పి చాలామంది నువ్వు క్వశ్చన్ ఇస్తావు. ఇప్పుడు ఆయన వేకెన్సీ ఉందని పెట్టిండు.
అంటే డిగ్రీలు చేసి 5,000కి చేయాలంటారు జాబ్లు అయితే.
ఇప్పుడు డిగ్రీలు చేసి ఖాళీగా దొబ్బించుకునే బదులు 5-6 వేలు వస్తున్నాయి కదన్న. ఇలా 12 గంటలు పని చేస్తున్నారా, గట్టిగా 2 గంటలు పని చేస్తారు, వారం రోజులు పని చేస్తారు, వారంలో 2 రోజులు 3 రోజులు పని చేస్తారు. So I think it's better.
ఫైనల్గా అయితే వైసీపీ రావాలని మీరు అంటున్నారు.
100% మళ్ళీ వైసీపీ రావాలని చెప్పి అనుకుంటున్నా. ఈసారి డ్యామ్ షూర్ పోలవరం ప్రాజెక్ట్ కూడా అయిపోతుంది అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ మన చూసుకుంటే అమర్నాథ్ గారు అంబానీ గారిని, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్, టీసీఎస్, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, జెన్పాక్ట్, ఇంకా జేబిఎస్ ఏమన్నా కంపెనీలు ఉన్నాయి, అందరినీ గుంపుగా తీసుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఇన్వెస్ట్మెంట్స్ రెడీ చేసుకుంటున్నారు. సో జగన్ అన్న కొంచెం మీరు భూములు వాళ్ళకి కేటాయిస్తే మళ్ళీ మన ఆంధ్రాకి పునర్వైభవం రావడం జరిగింది. మేబీ 3 రాజధానులు కూడా అయిపోయే అవకాశం అయితే స్పష్టంగా ఉంది.
అన్న నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందన్న?
చెప్పండి అన్న. అంటే ఒక పార్టీ అనేటువంటిది మేము చెప్పం, కానీ కాకపోతే కనుక ప్రజలకు మంచి చేసేటువంటి పార్టీ ఏదైతే ఇంకా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ను చూసినామో దానికి ప్రత్యామ్నాయం ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం మేము.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పార్టీ అధికార పార్టీ డెవలప్మెంట్ ఏం చేయలేదంటారా?
డెవలప్మెంట్ చేయలేదు అంటారనే దానికన్నా వాళ్ళకి అవగాహన లేదనేది నేను కరెక్ట్గా ముందుగా చెప్పగలుగుతా.
అంటే అవగాహన ఎవరికి, ముఖ్యమంత్రికి లేదా వాళ్ళ కింద ఉన్న
ముఖ్యమంత్రికి లేదని నేను ముఖ్యమంత్రికి లేదని చెప్పగలుగుతా.
అంటే పేదవాళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం అంటున్నారు, అది కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా?
ఏ రకంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నారో ఆయనను అడుగుతా ఉన్నా, మిమ్మల్ని క్వశ్చనిస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు ఇంటి దగ్గరికి వాలంటీర్ సంస్థ పెట్టాడు, ఇంటి దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకొని వాళ్ళకి పింఛన్లు ఇవ్వడం కానీ అమ్మ ఒడి లాంటి స్కీములు పెట్టారు కదా.
అమ్మఒడి ఎంతమందికి వర్తిస్తూ ఉంది? 75% కూడా వర్తించలేదని చెప్పేసి మేము ఒక విద్యార్థి సంఘాలుగా, విద్యార్థి జేఏసీ స్టేట్ కన్వీనర్గా నేను చెప్పగలుగుతా. ఎంత మటుకు అమ్మఒడి వర్తిస్తూ ఉంది? ఈరోజు అనేక రకాలైనటువంటి ఆంక్షలు పెట్టి ఈరోజు అమ్మఒడిని కోతలు పెట్టేటువంటి పరిస్థితి. నాడు నేడు పెట్టినారు. నాడు నేడులో ఎటువంటి రంగులు కొట్టి ఆర్భాటాలు చేసుకొని మీ యొక్క రంగులను ఎక్స్పోజ్ చేసుకునే దానికి, మీ యొక్క పార్టీని కొంత ఎక్స్పోజ్ చేసుకునే దానికి ప్రయత్నం తప్పితే పేద ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలు ఏవీ లేవు, నిల్లు.
కానీ ఈసారి 175కి 170 స్థానాల్లో గెలుస్తున్నామని ధీమాతో చెప్తున్నారు. ఎందుకు అంత ధీమాతో చెప్తున్నారు ఆయన?
ఆయన psycho,
psycho.
First of all psycho. ఒక జగన్మోహన్ రెడ్డి గారు సైకో.
వాళ్ళ ప్రభుత్వంలో వైసీపీ నేతలుగానే 30 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు ఈ టర్మ్ తప్పక నెక్స్ట్ టర్మ్ వచ్చే కనుక మేము విద్యార్థి సంఘాలుగా ఇంకొక ఉద్యమం తీసుకొని వస్తాము. ఒక ఆంధ్ర మేధావులుగా చలసాని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అయితేనేమి, మిగతా వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ఒక ఉద్యమం తీసుకొని వస్తామని చెప్పి చెప్తా ఉన్నాము.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి రాబోతున్నారు పొత్తు పెట్టుకొని, దానివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం?
పవన్ కళ్యాణ్ వస్తే కనుక ఒరిగేది ఏం లేదు, ఓట్లు చీల్చడం తప్పితే. ఓట్లు చీల్స్తాడు కానీ ఆయనకు ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ ఆయనకు ఉంది, కాదని చెప్పడం లేదు. కాకపోతే ఇంకా భవిష్యత్తులో ఆయన ఇదే విధంగా స్టెప్ తీసుకొని భవిష్యత్తులో ముందుకు పోతే కనుక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రావచ్చు అనేటువంటి అవకాశం కూడా నా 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 మా మైండ్లో ఉంది. కాకపోతే ఇంకా దీనికి సంబంధించి ఏంటంటే ఇంకొక ఫర్దర్ ఎవరు లేరు కాబట్టి కనుక చంద్రబాబుని ఈరోజు ఎన్నుకునేటువంటి పరిస్థితి.
ఒకవేళ చంద్రబాబు గారు గెలుస్తారని ధీమా నమ్మకం ఉంటే సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం ఎందుకు?
అంటే ఒకటనా, ఎవరినైనా కానీ కలుపుకోనటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులే కలుపుకొని పోతారు. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళమే మేము కూడా. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, సిపిఎం కానీ, సిపిఐ ఎంఎల్ కానీ పార్టీలను కలుపుకునేటువంటి స్వభావం ఎవరికైనా కానీ అపోజిషన్ పార్టీకి ఉంటుంది. కాబట్టి కలుపుకొని పోవాలని వాళ్ళు వచ్చినారు కాబట్టి కలుపుకొని పోతున్నారు తప్పితే ఆయన ఇండివిజువల్గానే చేయాలనుకుంటారు ఎప్పటికైనా కానీ.
ఫైనల్గా 2024లో ఆంధ్రాలో ఏ పార్టీ రాబోతుందన్న మీ అభిప్రాయం? ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ, వైసీపీ, జనసేన అనేది పక్కన పెడితే ప్రజలకు మంచి చేసేటువంటి పార్టీ ఏదై వచ్చినా కూడా మేము ఆస్వాదిస్తాము, స్వాగతిస్తాం.